లోకంలో పడిపోయారు ఆ మధ్యకాలంలో. మీలో కొంతమంది పాపంలో బలహీనపడ్డారు ఆ మధ్యకాలంలో. మీలో కొంతమంది భక్తిలో సన్నగిల్లిపోయారు, లోకాశల్లో పడిపోయారు, దేవునికి దూరస్తులైపోయారు. దేవుడు నమ్మదగినవాడు. మనం మర్చిపోయినా ఆయన మర్చిపోడు, మనం విడిచిన ఆయన విడిచిపెట్టడు. మనుషులు మొత్తం మనల్ని వదిలేసిన ఆయన వదలడు. అందుకే ఆయన వైపే చూడమన్నాడు. యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పరుగు పందెములో ఓపికతో పరిగెత్తుదాము. ఎందుకు? విశ్వాసానికి కర్తయు దాన్ని కొనసాగించువాడు ఆయనే. మీ అందరికీ చెప్పిన ఈ మాటను బట్టి ధైర్యం తెచ్చుకోండి. కృంగుబాటులోంచి బయటికి రండి. చెయ్యి వదలలేదు, వదలడు కూడా. నువ్వు చేయాల్సింది ఒకటే, ఆయన మాట విని అడుగు వేయాలి. ఆపద కలిగినా ప్రభువా రక్షించమని కేక వేయాలి.